హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మంచి టేస్ట్తో ఆలూ పులావ్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఎక్కువ వెజిటబుల్స్ లేకుండా కేవలం పొటాటోతో సింపుల్గా చేసుకునే ఈ ఆలూ పులావ్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడ్డానికి కలర్ఫుల్గా మంచి మసాలా ఫ్లేవర్తో టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి ఈ పులావ్ రెసిపీ ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా బాస్మతి రైస్ని ఒక 2 గ్లాసుల వరకు తీసుకుని శుభ్రంగా ఒక 2 సార్లు క్లీన్ చేసి బియ్యం మునిగేంత వరకు నీళ్ళు వేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు బియ్యం అంతా కూడా నానతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పులావ్ చేయడానికి ఇలా ఒక బాండి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకుందాం. ఆనియన్స్ వచ్చేసి ఒక 2 వరకు తీసుకున్నాను. ఇలా సన్నగా పీసులుగా కట్ చేసి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చిన్న మంట మీద ఇలా వేయించేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఆనియన్స్ అంతా కూడా ఇలా మంచి కలర్ వచ్చేస్తాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఫ్రై అయిన ఆనియన్స్ని ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోండి సగం వరకు. ఇలా సగం వరకు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని మిగిలిన ఆనియన్స్ మాడిపోకుండా ఇలా ఒక సైడ్కు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో బిర్యానీ మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న అంగుళం వరకు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 3 ఇలాచీలు, కొద్దిగా మిరియాలు, పావు స్పూను సోంపు, జీలకర్ర, షాజీరా వేసుకుని స్టార్ అనాస అలాగే జాపత్రి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు ఇలా తుంచి వేసుకొని వీటిని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోండి, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి చిన్న మంట మీదనే. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా వచ్చేసి ఒక 2 వరకు తీసుకున్నానండి, పెద్ద సైజువి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఈ టమాటాలు కూడా ఈ తాలింపులో ఒకసారి కలిపేసుకొని ఇందులోకి బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బంగాళదుంప వచ్చేసి ఒక 3 వరకు పెద్ద సైజువి తీసుకొని ఇలా కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయండి సాల్ట్ ఇప్పుడు యాడ్ చేయడం వల్ల. అలాగే ఒక 4 పచ్చిమిర్చీలని ఇలా కచ్చా పచ్చగా దంచి పేస్ట్లా చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఇలా వేయడం వల్ల కొంచెం స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటుందండి పులావ్ వచ్చేసి. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పులావ్ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు అయితే చక్కగా వేయించేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటేనే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా చక్కగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలాలు వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి ఈ బంగాళదుంపలకి పట్టేలాగా. ఇలా ఒక నిమిషం కలిపిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ అయితే పసుపు వేసుకోండి. కొంచెం అయితే సరిపోతుందండి, కొంచెం కలర్గా ఉంటుంది పులావ్ వచ్చేసి. ఇలా పసుపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పులావ్ కోసం 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అన్నం మెత్తబడకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుంది. ఇలా 3 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే నీళ్ళను మరిగించేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఎసరైతే చక్కగా మరిగిందండి. మంచి మసాలా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ తీసేసి రైస్ వరకు ఇలా వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఏమైనా తక్కువ పడితే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువ పడిందండి, నేను ఇక్కడ 1 స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని రసం కూడా పిండేసుకోవాలి. ఈ నిమ్మరసం వేయడం వల్ల రైస్ మనకి పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుందండి పులావ్ వచ్చేసి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. మరీ ఎక్కువగా కలిపితే రైస్ అనేది విరిగిపోతాయి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 6 నిమిషాల తర్వాత రైస్ వాటర్ అంతా కూడా దగ్గర పడ్డాయి కదా, ఈ స్టేజ్లో మంటని సిమ్లో పెట్టేసి మరొకసారి చిన్నగా కలిపేసుకోండి. ఎక్కువగా కలపకుండా ఇలా ఒక 2 సార్లు కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత మరొక లేయర్ లాగా పుదీనా అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఈ పులావ్ మంచి ఫ్లేవర్తో మరింత టేస్టీగా రావడానికి నెయ్యినైతే వేసుకోవాలండి. 1 స్పూన్ వరకు తీసుకొని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా నెయ్యి కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి ఈ ఆలూ పులావ్నైతే దమ్ చేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ పైన దమ్ చేయకుండా పెనం పెట్టేసుకొని పెనం పైన ఈ బిర్యానీ పాట్ పెట్టేసి ఒక 30 మినిట్స్ అయితే దమ్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. 30 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మీకు బిర్యానీని ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయి పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మూత తీయంగానే మంచి వాసన వస్తుంది ఆలూ పులావ్ వచ్చేసి. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేయండి, అస్సలు మెత్తపడలేదు. తీసుకున్న రైస్ క్వాంటిటీకి వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆలూ పులావ్ రెసిపీ మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఆలూ పులావ్ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలు కూడా లంచ్ బాక్స్లోకి ఈజీగా మార్నింగ్ టైంలో చేసేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ వచ్చేసి. ఇది ఇలా పులావ్ చేసేసుకొని రైతాతో సర్వ్ చేశారంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మంచి మసాలా ఫ్లేవర్తో ఈ రైతా కాంబినేషను టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఈ పులావ్ రెసిపీని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఆలూ పులావ్ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.